వచ్చారు, వ్యవసాయ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలియజేశారు, అగ్రికల్చర్ ఆఫీసర్లు వచ్చారు,
వాళ్ళు ఎందుకు వచ్చారు? వాళ్ళు ఏం చేస్తారు?
అగ్రికల్చర్ ఆఫీస్ ఒరేయ్, ఇంకా వ్యవసాయ శాఖ మంత్రి రాలేదారా? వ్యవసాయ శాఖ మంత్రి క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఆరోగ్యం కూడా చేను ఎండిపోయింది, శాసనసభలో తీర్మానం చేయాల్సిందిరా.
ఆ మొక్కలను తీసుకెళ్లారు, అన్ని పరిశోధనలు చేశారు. అది ఏ తెగులో వాళ్ళకి అర్థం కాల. ఆ తోట ఎండిపోయింది, దాన్ని పెరికేసాం, అయిపోయింది. ఇక వంగ తోట అయిపోయింది. ఇక పోతే మిరప తోట, ఆ తర్వాత వేరుశనగ, అది కూడా బాగానే పంట ఉంది,
మీరు ఫస్ట్ ఒకటి చెప్పారే, వంగ తోట కన్నా ముందు మిరప తోట కాపుకొస్తుందని.
అవును,
మరి
అది మంత్రగడు కదా, రివర్స్లో వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఏదైనా రివర్స్లో చేస్తాడు కదా.
ఓకే,
ఇప్పుడు వీడు కనుక పెళ్లి చేసిన కాపురం చేస్తే పిల్లలు వీడికే పుడతారు.
ఈ రివర్స్ స్టోరీని కంటిన్యూ చేద్దాం.
చూసేదానికి మంచి పంటే ఉంది అంటున్నారు, దాంట్లో కూడా ఏం లాభం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో లాభసాటిగా
ఎందుకు? అది మంచి పంటే కదా, అందులో ఎందుకు లాభం రాలేదు?
ఇది ఏసు రావడానికి ఏదో లీడ్స్ చేసుకుంటున్నాడు, అదే లాజిక్ ఉండవు.
ఓకే,
నేను చేయట్లేదు, అది లాభం రాకపోయినా నాకు నష్టం లేదు, నేను సంపాదిస్తాను. ఏ విధంగా చేత డబ్బు సంపాదించట్లో నాకేమీ చేతకాని వాడిని కాదు, నేను డబ్బు సంపాదించగలనటి.
మరి ఎందుకు అమ్మా అని చెల్లెల్ని కొట్టింది? డబ్బు ఏ విధంగా సంపాదించగలను అన్నప్పుడు నా డబ్బు పాటు చేసిన కొట్టడం ఎందుకు?
ఇలాగా గుప్త నిధుల మీద అన్ని నోట్ చేసుకున్నా, తిరుగుతున్నా, నాకు చాలా మరి విద్య గర్వం ఉంది, ధనగర్వం ఉంది, అన్నింటిలో గర్వించి అతిశయించున్నా. సరే
ధనగర్వం ఎక్కడుంది? డబ్బులు లేక ఏడుస్తుంటే ధనగర్వం ఉందంటాడేంటి?
ఎక్కడుంది? నేను డబ్బులు అడిగితే నీకు ఎందుకు స్వామి డబ్బులు అని చెప్పి పదో పరకో మీద పడేసి పోతున్నారు, డబ్బులు అవ్వట్లేదు ఎవడు.
ఇవ్వట్లేదు. ఆల్రెడీ వాళ్ళమ్మ పెద్ద కొడుకు అలా పోయాడు, చిన్న కొడుకు ఇలా పోయాడు, ఇంట్లో డబ్బులు లేవు, తినడానికి తిండి లేదు అన్నట్టుగా మాట్లాడింది ఆవిడ.
మొత్తానికి ఇలా జరిగినా కూడా నేను ఆ సాయంత్రం పూట వస్తున్నాను అనమాట. ఇటు ఊళ్ళోకి వస్తుంటే ఒంగోలు ఎష్కోలు ప్రార్థన మందిరం నుండి ఒక 10 మంది ఆ సేవకులు ప్రార్థనలు పడుకుంటా బోర తీసుకుని సువార్త చెప్తా వస్తున్నారు.
ఆహా, వాళ్ళు క్షుద్ర శక్తులే కదా.
ఈ తెల్లాత్మలు నల్లాత్మ రెండు కలిసి ఈ మధ్యలో వీధిలో
ఇప్పుడు ఈ రెండు శక్తులు కలిసి ఏం చేస్తాయి చూద్దాం.
వస్తా ఉంటే నేను మా వీధిలో ఒక అడ్డంగా నిలబడ్డా. ఆడికి వచ్చి నిలబడ్డా, వాళ్ళు పోనీకుండా చేయాలనుకున్నా. వచ్చి నిలబడ్డాను, వాళ్ళ దగ్గరికి వచ్చారు. లే బాబు కొద్దిగా అడ్డం లే, మేము ఇటు వెళ్తామన్నారు. అంటే ఊళ్ళో వినేవాళ్ళు వెనక్కి వెళ్ళాను. ఇన్నా వెనకపోయినా ఆ బజార్ నాటి వెళ్ళి వాడి తిరిగి మందిరం కాడికి వెళ్తా ఉన్నారు.
అంటే ఇంతకుముందు చెప్పాడు కదా దయ్యాలు సంచారానికి వెళ్తాయని, వీళ్ళే
ఇది సంచారం.
ఇప్పుడు ఇంటింటికి వెళ్తాయి, ఇళ్ళలో చూసుకుంటూ పోతాయి, ఏ ఇల్లు వీళ్ళకి అనుకూలంగా ఉంటే ఆ ఇంట్లో దూరతాయి అన్నారే అన్నాడు కదా.
సేమ్ వీళ్ళే సంచారానికి వెళ్తున్నారు.
దెయ్యాలు అంటే వీళ్ళే
అయితే నైట్ అని చెప్పి పగలే వెళ్తున్నారు వీళ్ళు.
నైట్ షిఫ్ట్ దెయ్యాలు వేరే ఉంటాయి, ఇది పగల షిఫ్ట్ అనమాట వీళ్ళకి.
వాళ్ళు అట్లాగే పట్టుకున్నా, గొంతు పట్టుకున్నాను అనమాట. అయ్యో గొంతు పట్టుకొని
వయసు ఎంత అండి? 14 ఏళ్ళు 13 ఏళ్ళు పిల్లాడు, వాళ్ళేమో పెద్దోళ్ళు ఉంటారు.
అసలు గొంతు పట్టుకోవడం ఎందుకు? ఇందాడ వీడు అంటుకోకుండానే కాలు చేయి పడిపోయేలాగా చేశాడు కదా.
అవును కదా, ఇది కూడా ఉంది
వీడు అసలు కదలకుండా వీళ్ళని అక్కడే అష్టదిగ్బంధనం చేసేయచ్చు కదా.
కదా. అంటే ఇన్నాళ్ళు గుర్తుపెట్టుకోవాలండి.
అంటే ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఏంటంటే, యేసు రావడానికి లీడ్ చేస్తున్నారు కదా, మందిరానికి వెళ్ళినందుకు శైలిని కొట్టాడు, ప్రచారం చేస్తున్నా, సువార్తలు చేస్తున్నా వీళ్ళని, అప్పుడు యేసు వచ్చి నాకు బుద్ధి చెప్పాడని చెప్తాడు.
గొంతు పట్టుకున్నాను,
ఇప్పుడు ఇక్కడ
ఏం చేస్తావు నువ్వు అని అనగానే గొంతు పట్టుకొని నడివీధిలో అసలు ఎంత అసభ్యకరంగా మాట్లాడంటే అంత అసభ్యకరంగా మాట్లాడాను. అలాగే చెప్పాను, నేను ఇక్కడే నీ గొంతు పట్టుకొని నీ గొంతు కోరికి నీ రక్తాన్ని తాగుతా, ఎవరు అసలు రమ్మను.
పొలం ఎండిపోతే అగ్రికల్చర్ ఆఫీసర్లు వచ్చినప్పుడు వీడు గొంతు పోటుని మర్డర్ చేస్తానంటే పోలీసులు అంటే గవర్నమెంట్ పనిచేయట్లేదు అక్కడ.
పోలీసులు రావాలి కదా.
వాడికి అవసరం, వాడితో చెప్దాం అనుకున్నప్పుడు మాత్రమే గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవుతుంది.
అంటే ఆ గెస్ట్ క్యారెక్టర్లో ఇంట్రడ్యూస్ చేస్తాడు.
పోలీసులు లాస్ట్లో వస్తారు కదా సినిమాల్లో, అలా అదొక డైలాగ్ ఉంటుంది కదా.
your under arrest అంటారు కదా.
ఆ ముందున్న సేవకుని ఆ యొక్క షోల్డర్ బ్యాగ్ తీసుకొని ఇలా చూపించి తిట్టాను అనమాట.
సరే వినాలనిపిస్తుంది నాకు ఇప్పుడు. ఆరోగ్యం గాడు పాస్టర్ని ఏం తిట్టాడు, లేకపోతే నేను చెప్పనా ఏం తిట్టుంటాడు?
వద్దు నేను విన్ను.
సరే అందరూ మోకరించారు, ప్రార్థన చేశారు,
రోడ్డు మీద
రోడ్డు మీద మోకరించి ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకున్నారా? పోనీలే.
రిటర్న్ వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతే నాకు అనిపించింది అనమాట, చూసేవారా నా దెబ్బ అంటే వాళ్ళని వెనక పంపించాను కదా అనుకుంటున్నాను నేను. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక దైవ సేవకుడు వెనక్కి తిరిగి మాట్లాడుతున్నాడు, ఆరోగ్యం ఏదో మమ్మల్ని వెనక పంపించాను నువ్వు సంతోషిస్తున్నట్టుకుంది. యేసు ప్రభు జీవము కలిగిన దేవుడు, యేసు ప్రభు మాట్లాడగలిగే దేవుడు, యేసు ప్రభు మాట్లాడే దేవుడు, యేసు ప్రభు సర్వశక్తి కలిగిన దేవుడు, రోజు నీతో మాట్లాడతాడు అన్నాడు.
ఇప్పుడు నిజంగా యేసు అంత పవర్ఫుల్ అయితే వీళ్ళు వెనక్కి వెళ్ళడం ఎందుకు? ఆ పవర్ ఏది వీడి ముందు చూపించవచ్చు కదా.
నేను అన్నాను, రే యేసు ప్రభు మాట్లాడేవాడైతే నాతో మాట్లాడమను అని పేరు పెట్టి పిలమను, ధైర్యం ఉంటే పిలమను.
ఏ మా ధనలక్ష్మి కూడా ఇలాగే అడిగింది, దయ్యాలు ఉన్నాయా నిజంగానే అంటే దయ్యం వచ్చింది కదా.
యేసుని రప్పించడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయో ఇప్పుడు వీళ్ళు చెప్తా సాక్ష్యం చెప్తున్నారు కదా.
అవును.
ఇప్పుడు వీడు సాక్ష్యం చెప్తాడు, మొత్తం థీరీ చెప్తాడు. ఆగండి, యేసుతో మాట్లాడాలంటే ఏం చేయాలి తర్వాత నేను ఫ్రేమ్ చేస్తాను, వీడు చెప్పనండి.
ఆ రాత్రి ఇంకొక డినామినేషన్లో మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్ ఏంటంటే మద్రాసు నుంచి వచ్చాడు ఆయన, ఒక పద్మశాలి కుటుంబంలో జన్మించినట్టు వాడు. ఆయన సాక్ష్యాన్ని పంచుకుంటాడు ఆ రోజు.
ఏం చేశారు?
అసలు క్యాష్ చెప్పాల్సిన అవసరం ఉంది ఇక్కడ? అంటే పద్మశాలిలో కూడా మతం మారారానే?
అంతేగా.
పాటలైన ఈ సాక్ష్యం మొదలు పెట్టాడు. దైవజనుడు ఎలాగా దేవుడు రక్షించుకున్నాడు, ఒక మరి అన్ని కులం నుండి, విగ్రహారాధన నుండి భయంకరమైన
అన్ని కులం అంటే చూడండి ఇక్కడ,
అంటే వీళ్ళ కులాలు సపరేట్గా ఉంటాయి, అన్ని కులం అంటే ఏంటి?
అంటే క్రైస్తవుల కులం అనేది ఒకటి ఉందా? కులాలన్నీ హిందుత్వంలో ఉన్నాయి, అన్ని కులం ఏంటి
మొత్తానికి అక్కడ శబ్దం బాగా వినపడుతుంది. ఈ సాక్ష్యం అంతా విన్నా, ఎందుకంటే ఒక పద్మశాలి కుటుంబంలో జన్మించినాడు, ఈ చేతబడులు ఈ మంత్రశక్తుల ప్రభావం అనుభవించాడు, పెళ్లి చేసుకున్నాడు, నెమ్మది లేదు, సంతోషం లేదు, చాలా దీనస్థితిలో ఉన్నప్పుడు ఓ దైవజనుల ఇంటిని దర్శించాడు. దర్శించి వాళ్ళు చదువుతున్న గ్రంథాలు, వాళ్ళు పూజిస్తున్న యొక్క దేవతలు, దేవుళ్ళు అవన్నీ చూసి బైబిల్ చదివి ఎంత శాపగ్రస్తులో, ఎంత భయంకరమైన శిక్షార్హులో వాక్యం ద్వారా వాళ్ళకి తెలియజేశాడు.
అంటే హిందూ మత సాంప్రదాయానికి సంబంధించిన వాటిని ఆచారాలని ఫాలో అవుతున్న, మన గ్రంథాలు చదువుతున్న వాళ్ళందరూ శాపగ్రస్తులు, శిక్షార్హులు. ఇప్పుడు ఈ నల్లట్ట పుస్తకం పట్టుకుంటే ఆడు ఉద్ధరించబడతాడు, ఈ నల్లట్ట భూత పుస్తకం పట్టుకుంటే ఆడు తరించిపోతాడు అనమాట.
అవును. అంటే వీళ్ళని ఎలా తిట్టాలో కూడా అర్థం అవ్వట్లే, ఎంత తిట్టినా.
తిట్టడం కాదు అసలు, ఇస్లాంలో ఉంటాయి కొన్ని కఠినమైన భయంకరమైన శిక్షలు, అవి కరెక్ట్ వీళ్ళకి. ఇప్పుడు వీళ్ళు ఎంత దగులుబాజీ ప్రచారాలు చేస్తా, మొన్న షాలేం రాజు గారు ఏమంటాడు, కంత్రిగాడు, క్రైస్తవులు ఏం చేశారండి, తలంచుకుని వెళ్ళిపోతారు కదండి దేవుని ప్రేమను బట్టి అంటాడు. అసలు ముందు కెలికేది వీళ్ళు.
అవును
ఈ నా కొడుకులు సామరస్యపూర్వకంగా సోదర భావంతో, ఇంకా చెప్పాలంటే వాళ్ళ మతం వాళ్ళదే, అంతా ఒకటే, భారతీయులవే.
అవును.
ఈ సోదర భావంతో ఉండే హిందువుల్ని కూడా, అంటే ధర్మరాజు లాంటి వ్యక్తిత్వం ఉన్న హిందువుల్ని కూడా గోకి రెచ్చగొట్టేది ఈ లుచ్చా నా కొడుకులు, ఈ లుచ్చా పాస్టర్లు. ఇప్పుడు పబ్లిక్ వీడియోల్లో వీళ్ళని మాట్లాడుతుంటే మన దేవతల గురించి, మన ఆచారాల గురించి శాపగ్రస్తులు, మరణశిక్షకు పాత్రులు, స్వామీజీలు క్షుద్రపూజలు, కాళికాదేవి క్షుద్రశక్తి, ఈ లుచ్చా నా కొడుకులు ఇన్ని మాట్లాడుతుంటే ఇది వాక్ స్వాతంత్రమా, మత ప్రచారపు హక్కా వీళ్ళు అమాయకులా?
ఎప్పుడైతే ఆ వాక్యం విన్నారో వాళ్ళ దగ్గర ఉన్న పటాలు, ఆ విగ్రహాలు, ఆ గ్రంథాలన్నీ తీసుకెళ్ళి తగలబెట్టేసి యేసు ప్రభు నిజమైన దేవుడు అని అంగీకరించి
ఇప్పుడు నేను కూడా అలా అయితే యేసు నిజదేవుడు కాదు, ఉత్త ట్రాషు, పరమేశ్వరుడే సత్యము నిత్యము నిజం తెలుసుకున్నది. ఇప్పుడు నేను నల్లట పుస్తకం తగలబెట్టాలి అయితే? ఇప్పుడు మన shiva shakthi ద్వారా చాలా మంది సత్యాన్ని తెలుసుకుని దీంట్లోకి వస్తున్నారు కదా, మీరు అందరూ కూడా నల్లట పుస్తకాన్ని బురదగుంటలో డ్రైనేజీలు వేసి తొక్కండి, తగలబెట్టండి.
అవును. అది డ్రైనేజీలేసి తొక్కుతున్నారు. అంతవరకు జరుగుతోంది. తగలబెట్టట్లా.
తగలబెట్టట్లేదా?
హ్మ్.
తర్వాత ఈ మాటలు చెప్పాడు. యేసు ప్రభు సర్వశక్తి కలిగిన దేవుడు, యేసు ప్రభు మాట్లాడే దేవుడు, యేసు ప్రభు జీవం కలిగిన దేవుడు, యేసు ప్రభు తప్ప మరి ఏ దేవుడు లేడు అని చెప్పి.
యేసు ప్రభు అంతంత మాత్రపోడు అని చెప్పి ఇప్పుడే వీడియో రిలీజ్ చేసేచ్చాం. ఒక సోదరి యేసు అంతంత మాత్రపోడు, నేను చెప్పిన మాటలు కాదు, ఆవిడ చెప్పింది, ఆవిడ అనుభవంలో అని చెప్పింది.
అంతంత మాత్రపోడే శిక్షిస్తే మరి పవర్‌ఫుల్ గాడ్స్ కదా హిందూ దేవుళ్ళు. మరి వాళ్ళేం చేస్తారని భయపడిందంట.
అసలు ముడ్డు మీద దండించుకున్న దేవుడు ఎవడు లేడు భూమి మీద, ఒక్క యేసు తప్ప మనుషులతో ముడ్డు మీద దండించుకున్న దేవుడు ఎవడు ఉన్నాడు అసలు? ఎవడు లేడు. కింద పడి గుక్కబట్టి ఏడ్చిన దేవుడు ఎవడు ఉన్నాడా? తంతంటే ఇప్పుడు రాముడు ఏడ్చాడు, సీతాదేవిని తీసుకుపోతే లక్ష్మణుడు పడిపోతే, ఇలా విభిన్న సందర్భాల్లో రాముడు కూడా దుఃఖించాడు. కానీ రాముడికి రక్తం దారలు కట్టిపోయేలాగా రావణాసురుడు, వీడి పేరు ఇంద్రజిత్తు బాణాలతో దాడి చేసినా కూడా తనకేదో గాయాలైన అని చెప్పి అప్పుడు ఏడల రాముడు క్షాత్ర ధర్మాన్ని ప్రదర్శించాడు, ఇంకా వీరత్వంతో విజృంభించాడు. ముడ్డి మీద దంతని కింద పడి ఏడ్చింది మాత్రం ఈయనే. ఈయన సరాసరి అసలు ఎవరిని తీసుకెళ్ళి ఎక్కడ చూపిస్తున్నారా మీరు? అంతంత మాత్రపోని తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి చూపించుకోండి. ఎప్పుడు మా హిందుత్వం జోలికి రాకుండా, మా హిందూ దేవుడి గురించి మాట్లాడకుండా, ఇదిగో బైబిల్లో శాతగానుడు వెళ్ళే ఉంటుంది కానీ ఏమి శాతగానుడు వెళ్ళే మరి నా అంతటి నేనేమీ చేయలేను అంటాడు, నాకేమీ తెలియదు అంటాడు. ప్రభువా నీ కుడి పక్కన నన్ను కూర్చొని ఇస్తావా పరలోకంలో అంటే అది నా చేతుల్లో లేదు, మా బాబుని అడగాల్సిందే అంటాడు. ఇవన్నీ ఉన్నాయి బైబిల్లో. మరి అంతంత మాత్రం తీసుకెళ్ళి అంతంత చూపిస్తున్నారు. ఓకే రైట్, చేసుకోండి. హిందూ దేవుడి గురించి హిందుత్వం గురించి మాట్లాడకుండా చేసుకుంటే నేను మిమ్మల్ని కెలకను. ఏమీ లేని ఇస్తరాకు ఎగిరెగిరి పడింది అన్నట్లుగా అక్కడ మ్యాటర్ లేనోడిని అంత చూపించుకుంటూ మళ్ళీ హిందుత్వం జోలికి ఏంట్రా మీరు? అప్పుడు కదా నేను వచ్చేది, ఊరికే వస్తాను నేను
మీ దాకా ఏంటండి అసలు? ఇది చూసినప్పుడు నాలాంటి వాళ్ళకి చాలా కోపమొస్తుంది, తిట్టాలనిపిస్తోంది కదా!
అనిపించకపోతే మీరు ఏదో ఏదో ప్రాబ్లం ఉంది డాక్టర్ని కలవాలని మీకు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కడికి కూడా మరి సీము నెత్తురు అంటే వాడి శలం రావాలి. ఇప్పుడు కళ్ళ ముందు ఎంత జరుగుతుంది. ఇప్పుడు దాకా మనం వీడియో తీసుకొచ్చి ఎక్స్పోజ్ చేసేదాకా ఇదంతా ఇంటర్నెట్లో ఉంది కదా, చాలామంది చూశారు కదా, చాలామంది హిందువులు చూశారు కదా. ఎవరికి ప్రశ్నించాలి అసలు ఇదేంటి ఇంత దారుణంగా మాట్లాడుతున్నాడు మన దేవతల గురించి మన సంప్రదాయాల గురించి ఎవరికి అనిపించలేదు ఎంతమంది?
నిన్న చూస్తే ఆ వ్యక్తి అట్లా చెప్పాడు, ఈ రోజు చూస్తే ఈ వ్యక్తి చెప్పాడు. నేను వెంటనే ఈ మాటలన్నీ జరుగుతుంటే నేను పూజలో కూర్చున్న 12 గంటలైంది. పూజలో కూర్చొని శక్తులను పిలిచి అడుగుతున్నా, యేసు ప్రభు జీవం కలిగిన దేవుడట మీకు తెలుసా అంటే తెలుసు అని తలుగుతున్నాయి.
జీవం కలిగిన వాడు జీవుడు అవుతాడు, దేవుడు ఎందుకు అవుతాడు?
ఆ! శక్తుల్ని పిలిచి జీవం కలిగిన దేవుడా అంటే అవునంటున్నాయంట.
యేసు ప్రభు మాట్లాడే దేవుడు అంటే అవి కూడా చెప్తున్నాయి మాట్లాడే దేవుడు అని. ఆ దేవుని భక్తుడంట రేపు 10:30 గంటలకి మీటింగ్ అంట. ఆ మీటింగ్కి వచ్చే టైంలో ఆ భక్తుని తీసుకొచ్చి నాకు తీసుకొచ్చి ఒప్పచెప్పాలా.
అప్పు చెబుతామని చెప్పాను. సరే, తెల్లవారి నేను లేచాను, నా పని నేను ముగించుకొని నేను ఇక పూజలో కూర్చొని ఇక మొదలు పెట్టేశాను. ఒక్కొక్క శక్తిని పంపించడం మొదలు పెట్టాను. ఆ శక్తి ఆ పెండాలం చుట్టూ తిరిగి నేరుగా నా దగ్గరకు వచ్చేసింది. ఏడువాడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, తీసురా నా దగ్గర తీసురా. వాడు గొంతు కొరికి వాడు రక్తాన్ని ఎచ్చగా తాగాల. ఇక నేను రౌద్రునైపోతున్నా. అది వచ్చి చెప్తా ఉంది, నేను పోయాను, తీసుకురావడానికి పోయాను, ఆ పెండాలం చుట్టూ అగ్ని ప్రాకారం ఉంది, దాన్ని దాటుకుని పోవడానికి నాకు చేత కాలేదు, అందుకే వచ్చేసానని చెప్పింది.
ఏదో సినిమాలో, గృహం సినిమాలో అనుకుంటా, పాస్టర్ని దెయ్యం చంపేసింది.
<laughs> అవును.
అది ఒరిజినల్. హిందూ పీఠాధిపతులు స్వామీజీలు దేవాలయాల చుట్టూ ఇట్లా ఒక సర్కిల్ ఉంటుంది, అందులో దెయ్యాలు ఎంటర్ అవ్వలేవు, అది కదా జనరల్గా ఉండేది అందరికీ నమ్మకం.
అవును. అవును.
దీన్ని తీసుకెళ్ళి పాస్టర్లకి వేస్తున్నాడు వీడు. ఇప్పుడు దెయ్యాలు పడుతున్నాయి అని చూపించే వీడియోలో వీళ్ళందరూ చర్చిలోనే ఉంటున్నారుగా,
అవును. దెయ్యాలు లోపలికొస్తున్నాయిగా.
వస్తున్నాయి కదా అంత బ్రహ్మాండంగా గుంపులు గుంపులు దెయ్యాలు లోపలికి వెళ్తుంటాయి చక్కగా సినిమా హాల్లో పోయినట్టుగా.
ఆ! వస్తున్నాయిగా. ఆ!
పాస్టర్ దగ్గరికి వెళ్ళలేకపోయానంటే ఏంటి అసలు?
గుళ్ళోకి రావింక దెయ్యాలేవి. అంటే గుళ్ళో ఎవరు దెయ్యాలు పెట్టిన వాళ్ళు ఉండరింకా.
కాదు, పాస్టర్ మొహం మీదకి అనే వీడియోలు కూడా ఉన్నాయి.
<laughs>
పాస్టర్ మొహం మీదకి వెళ్ళి కాండ్రీ చూతనిది చర్చిలో. వీడు ఏం చెప్తున్నాడు అసలు వీడు?
ఆ! ఇంకొకటి సేమ్ ఇదే స్టోరీ గదా! మీరొక మాంత్రికుడిది చేశారు. నేను ట్రాక్టర్‌లో ఎళ్తే పరలోకం మొత్తం ఇక్కడే ఉందని చెప్పిన మాంత్రికుడు ఒకడున్నాడు గదా!
ఈ మాంత్రికుల కాన్సెప్ట్ ఏంది? వీళ్ళందరూ ఎక్కడి నుంచి తయారవుతున్నారు?
ఒక్కటే స్టోరీ అండి. వీళ్ళు అడుదిప్పి, ఇడుదిప్పి చెప్పిన. తనేంటి తిండికి కూడా లేదు కదా! ఫ్యామిలీ చాలా దారుణమైన పొజిషన్‌లో ఉంది కదా! ఆ పొజిషన్‌లో ఉన్నప్పుడు డబ్బు సంపాదించాలి. ఎలా డబ్బు సంపాదించాలో తెలియక పాస్టర్ అవతారం ఎత్తాడు.
డబ్బు సంపాదించి పాస్టర్ అవ్వాలంటే ఒక టెస్ట్ మనీ కావాలి.
అదే. అదే ఇది. రిప్కా
రిబ్కా అక్క కూడా కటిక దరిద్రంలో ఉంది కదా, ఇంట్లో తినటానికి తిండి లేక పాస్టర్ అమ్మ అవతారం ఎత్తింది.
ఆ! హ్మ్.
అంటే ఈ అద్భుతాలు క్రియేట్ చేసుకుంది కదా. అంటే వీళ్ళందరికీ కూడా చక్కగా మంచిగా బాగా ఫేమస్ అయ్యి పాస్టర్ అయితే కుప్పలు కుప్పలుగా డబ్బులు వచ్చి పడతాయి. బాగా ఫేమస్ అవ్వాలంటే ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని క్రియేట్ చేసుకోవాలి. ఈ అద్భుతమైన సాక్ష్యంలో ఇక ఈ సినిమాని మించిన అద్భుతాలు ఉంటాయి. ఇందులో ఎలివేషన్లు ఉంటాయి, కేజీఎఫ్ని మించిన ఎలివేషన్స్ ఉంటాయి, రకరకాలు ఉంటాయి. ఇక
ఎవరైతే దరిద్రంలో ఉన్నారో, ఎవరికైతే తిండి లేదో, ఎవరికైతే డబ్బు అవసరం ఉందో వాళ్ళు మాత్రమే పాస్టర్ అవతారం ఎత్తుతున్నారు. అంతే ఇంకా.
వాళ్ళు కూడా ఏంటంటే ఇంకా ఎథిక్స్ అనేవి లేకుండా, ఒక తలా తోకా లేకుండా, ఇక దేనికైనా మేము దిగజారడానికి రెడీ అనే మనస్తత్వం ఉన్నవాళ్లే.
ఉండే అలాంటి వాళ్ళు.
ఇప్పుడు ఇలా చెప్తే మొహం మీద ఓస్తారేమో అని సిగ్గు ఎగ్గు లేని వాళ్ళే ఈ సాక్ష్యాలు చెప్తున్నారు. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్ పెట్టాల్సింది ఎప్పుడు, మరి ఇంత లెంగ్త్ కష్టం కాబట్టి ఇంకా 57 నిమిషాలు ఉంది.
ఇంకా గంటుంది వీడి స్టోరీ.
కన్క్లూజన్ నాలుగో పార్ట్ చూద్దాం. అసలు ఈ పార్ట్తో ముగించేద్దాం అనుకున్నాం కానీ అయ్యేలా లేదు. ఇప్పుడు వరకు నాకు అర్థమైంది ఏంటంటే, యేసుతో మాట్లాడాలంటే మీరు ముందు పాస్టర్లను తన్నాలి, గొంతు పట్టుకుని అమ్మన అసభ్యకరం, పరమ అసభ్యకరంగా వాళ్ళని తిట్టాలి. తిట్టి ఒరే మీ దేవుని రమ్మని రా నాతో, దమ్ముంటే నాతో మాట్లాడమను అని ఛాలెంజ్ చేయాలి. అప్పుడు యేసు వస్తాడు. మామూలుగా అయితే రాడైనా. మీకు యేసుతో మాట్లాడాలని ఉందా? అయితే ఆరోగ్యం కండి ఫాలో అవ్వండి, పాస్టర్లను తన్నండి, రోడ్డు మీద అడ్డుకోండి. నేను క్రైస్తవులు చెప్తాను, హిందువులకి ఎవరికి ఆ దురద ఉండదు కదా యేసుతో మాట్లాడడం, అలాగే ఉండదు. కానీ కాబట్టి నేను ఇంత ప్రార్థనలు చేస్తున్నా, ఇంత కన్నీళ్ళతో మొరపెడుతున్నా, దేవుడు మమ్మల్ని దర్శించట్లేదు, మాతో మాట్లాడతలేదు అని పాపం క్రైస్తవులు చాలామంది బాధపడుతూ ఉంటారు.
అక్కర్లేదు.
కాబట్టి మీరందరూ రెబల్స్ అవ్వండి.
రెబల్స్ అయి పాస్టర్ల మీద తిరగబడితే అప్పుడు వస్తాడు మనోడు, మామూలుగా రాడు. వీళ్ళ సాక్ష్యాలతో అదే అర్థమవుతుంది మాకు. నేను పరమ తిరుగుబోతుని, పరమ పుండాకోర్ని, అలాంటి వెధవనైన నన్ను యేసు దర్శించాడు అంటే మీరు పుండాకోర్లు, మీరు వెధవలైతే తప్ప యేసు రాడు. మీరు భక్తిగా ఉంటే పని అవ్వదు అసలు. వీళ్ళ సాక్ష్యాల ద్వారా మనకు అదే కదా అర్థమవుతుంది. సరే, ఈ పుండాకోరుగాడిది ముగింపు ఏంటి అనేది మరి నాలుగో భాగంలో చూద్దాం ఇక.